సామాన్యుని నుండి సంపన్నుడి వరకు అందరూ ఇందులో ఇన్వెస్ట్ చేసే విధంగా మన చైర్మన్ సాయి శ్రీనివాస్ గారు దీన్ని అందిస్తున్నారు. అన్ని రకాల ప్రభుత్వ అనుమతులతో, క్లియర్ టైటిల్తో రిజిస్ట్రేషన్, పట్టాదారులకు పాస్ పుస్తకం పొందే విధంగా రూపొందించారు. సొసైటీ మరియు ఫామ్ హౌసులలో సభ్యత్వం, ఇరవై నాలుగు గంటలు కస్టమర్ల సేవలు. Toll free number one eight double zero five double nine double three four six. Credit society ద్వారా లోన్ సదుపాయం కలదు. ప్రతి చెట్టుకు ఐడెంటిఫికేషన్ నెంబర్, చెట్లు కటింగ్కు నిపుణుల ద్వారా ఆమోదం. సొసైటీలో ప్రతి కస్టమర్కు రైతు గుర్తింపు కార్డు. వెంచర్లోనూ ఫామ్ హౌస్ నిర్మాణం, దేశవ్యాప్తంగా కంపెనీ బ్రాంచ్ల ఏర్పాట్లు. నేడు భూమిని విక్రయించడం ద్వారా వ్యాపారం చేసే సంస్థలెన్నో ఉన్నాయి. ఒక కాన్సెప్ట్ను విక్రయించడం ద్వారా.